నమో వెంకటేశ.
దేవుడా, ఈ ఊరిని ఈ ప్రెసిడెంట్ నుంచి నువ్వే కాపాడాలి దేవుడా. ఆ. అయ్యగారు.
ఎక్కడికి వెళ్ళా? ఎడం చేసి చూపిస్తున్నావేంట ఏరినా ఎలా గొడిగేయి. యారా?
అయ్యా.
మనం ప్రెసిడెంట్ గా ఎక్కాం కదా, ఊళ్ళో ట్రాక్ ఏంటంటావు?
ఊరికి ఇప్పుడే దరిద్రం పట్టింది అనుకుంటున్నారండి.
ఎనబళ్ళ.
అయ్యగారు, అసలు మీరు ప్రెసిడెంట్కి ఎట్లా అయ్యారండి?
అదే
ఆ,
అదో మిరాకిల్ రా.
హాయ్.
ప్రకృతి వైపరీత్యాలు ఊళ్ళో జరుగుతాయంట్రా.
అంతేలేండి.
మనకంటూ కులం ఏడిచింది.
హాయ్.
మన కులానికి ఏదో ఏదో చేస్తానని వాళ్ళకి తపన.
అయ్యగారు, మరి ఊరికి ఏమైనా చేస్తారండి?
చేద్దామని ఉందరా.
ఆ,
ఓట్ల కోసం ఊళ్ళోకి వెళ్తే ఏది మా కులపోళ్ళ దగ్గరికి తుపుక్కున మొహం మీద ఉమ్మేశారు.
ఆ. అప్పుడు తుడిచింది నేనే కదండి.
తెలుసుగా, చేద్దారులే.
ఎలాంటి వాడు అని తెలిసి నీకెట్ట ఓట్లు వేశారండి?
అదే
ఆ,
మనం ఓట్లు అడగడానికి వెళ్ళినప్పుడు వాళ్ళు కాళ్ళు వేళ్ళు గోళ్ళు పట్టుకున్నాం. ఇది తప్పని తెలిసినా వాళ్ళు చేసే ఎదవ పనులన్నిటికీ ముందు నిలబడ్డాం. ఇంతేకాకుండా వేరే సామాజిక వర్గాన్ని నీచంగా చూసినా మనం శబాష్ అన్నాం. అందుకే ఈ ఎదవ పనులన్నిటికీ చేయడానికి ఒక ఎదవ కావాలి కదా అని నాకు ఓట్లు వేశారు.
అవునండి, మనోళ్ళు నీకంటే పెద్ద యాదవ ఎవడున్నాడండి?